Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ గారెలతో మీ ముందుకు వచ్చేసానండి. గారెలు అంటే అందరు చేసుకుంటారు, కానీ అందులో ఒక స్పెషల్ ఉందండి. అదేంటో తెలియాలంటే వీడియో మొత్తం చూసేయాల్సిందే కదా. కానీ ఈ స్పెషల్ గారెలు అయితే ఎంత రుచిగా ఉంటాయంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇలా చేసుకున్న గారెల పైన కొంచెం కారం, కొన్ని ఆనియన్స్ నంచుకొని తింటుంటే అబ్బా, మీకు చెప్తుంటే నాకే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత రుచిగా ఉంటాయి. ఈ కాంబినేషన్ ఎవరికి ఇష్టమో కింద కామెంట్ చెప్పండి. కానీ ఎవరికైనా ఇష్టం ఉంటుందండి. లైట్గా కారం చల్లుకొని ఆనియన్స్ నంచుకొని తింటుంటే ఆ రుచే వేరు కదా. అలా కాకుండా మనం చికెన్ కర్రీలో కూడా నంచుకొని తినవచ్చు. ఈ గారెలు చేయాలంటే మనకు పెసలు కావాలండి. పెసలు నైట్ నానబెట్టి మార్నింగ్ మంచిగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చ గ్రైండ్ చేసుకోవాలి. పెసలు ఎప్పుడైనా సరేనండి డైరెక్ట్ ఇలా గారెలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. పప్పు కంటే కూడా పెసల గారెలు అయితే ఇంకా రుచిగా ఉంటాయండి. మీకు తెలియకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా సరే పెసర గారెలు ట్రై చేస్తారు మీరు, అంత రుచిగా ఉంటాయి. కానీ మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోకండి, ఎందుకంటే మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గారెలు అంత టేస్ట్ ఉండవు. కొంచెం కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకుంటే మనకు మధ్య మధ్యలో క్రిస్పీగా ఆ టేస్టే వేరండి. అందుకోసమే ఇలా కచ్చపచ్చా గ్రైండ్ చేసుకున్న మన పెసరపిండి మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం అల్లం ముక్క వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి మీ కొలత ప్రకారం వేసుకోండి. అంటే మీరు స్పైసీగా తింటే కొన్ని ఎక్కువగా వేసుకోండి. గారెలు అనేవి మీకు స్పైసీగా వద్దు, గారెలు కొంచెం మామూలుగా ఉంటే సరిపోతుందంటే గారెలు తక్కువగా వేసుకోండి. అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటాయి గారెలు, అలాగే మనకు డైజెషన్ కూడా అవుతాయి అన్నమాట. అందుకోసమే జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోండి. ఏ పేస్ట్ అయినా కూడా మనం మెత్తగా చేసుకోవద్దండి. గారెలు చేసుకునేటప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో తరుగుతుంటే అవేనండి, ఆనియన్స్ అయినా పచ్చిమిర్చి అయినా అల్లం అయినా కొంచెం మధ్య మధ్యలో తరుగుతుంటే ఆ టేస్టే వేరు కదా. అందుకోసమే ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మొత్తం కూడా ఇలా మనం ముందు రుబ్బి పెట్టుకున్న పెసరపిండిలో వేసుకోండి. ఇలా మనం రుబ్బి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఆ పెసరపిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దానికంటే ముందు మనం పసుపు కూడా యాడ్ చేయాలండి. పసుపు వేయడం వల్ల కలర్తో పాటు మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పసుపు అనేది కంపల్సరీ వేసుకోండి. అలాగే సాల్ట్ వేసుకోండి. ఇందాక మనం పచ్చిమిర్చి రుబ్బేటప్పుడు మాత్రం సాల్ట్ వేసుకోలేదు. మీకు కావాలంటే పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో సాల్ట్ వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే అలా వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసాను. అలాగే కరివేపాకు వేసాను. మీ దగ్గర పుదీనా కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చండి. పిల్లలు ఎవరైనా ఇలా ఆకులు వేస్తే తినట్లేరు అంటే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి తినట్లేరు అనుకుంటే మాత్రం మీరు ఆనియన్స్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడే ఇలా మొత్తం కూడా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి వాటిని కూడా ఇలా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ చేసి వేసుకోండి. మనకేం ఆకులు కనిపించవు కాబట్టి వాళ్ళు ఎవరైనా తినేస్తారు. అంటే పెద్దవాళ్ళైనా సరే అండి, కొంతమందికి ఇలా కరివేపాకు ఇలా పుదీనా కొత్తిమీర కనిపిస్తే తినరు, అవి ఆకులన్నీ పక్కకి పెడతారు. అలాంటి వాళ్ళకు ఇలా చేసి పెట్టండి.
మనకేం ఆకులు అనేవి కనిపించవు కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. అన్నీ కూడా బాగా కలిపిన తర్వాత ఇలా చూసుకోండి, మనం చేతితోని ఇలా గారె వేసుకోవడానికి వీలుగా ఉందా లేదా అని చూసుకోండి. ఇలా మొత్తం కూడా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ పెట్టుకోండి. గ్యాస్ మీద ఆయిల్ పెట్టిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఎప్పుడైనా గారెలు చేయాలనుకున్నప్పుడు ఆయిల్ బాగా హీట్గా మీద ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్గా లేనప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా కూడా గారెలకు పట్టేసి ఆయిల్ ఆయిల్గా ఉంటాయి గారెలు. అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చేయితో వేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు చేతితో వేసుకోవడం రావట్లేదు అనుకుంటే మాత్రం మీరు ఏదైనా క్లాత్ మీద అయినా, లేకపోతే ఏదైనా కవర్ మీద అయినా, లేకపోతే టీ వడగట్టే ఫిల్టర్తోనైనా చేసుకోవచ్చు అండి. కానీ చేతితో చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం చేయిని తడుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. చేయి మీద కొంచెం పిండిని ఇలా చేసుకొని గారెలాగా దాని మధ్యన హోల్ పెట్టి మనం ఆయిల్లో వేస్తే ఈజీగా వేసుకోవచ్చు. ఎన్ని గారెలైనా చేయొచ్చు అండి. చూస్తున్నారుగా నేను ఎంత ఈజీగా వేస్తున్నాను. మీకు కానీ కొంతమందికి ఆయిల్ దగ్గర బాగా భయం అవుతుంది కదా వేసుకోవడం, చేతితో ఇబ్బందిగా అనుకుంటారు. అలాంటి వాళ్ళు మీరు క్లాత్తోనైనా లేకపోతే కవర్ మీద అయినా చేసి వేసుకోండి. ఇలా గారెలన్నీ కూడా వేసిన తర్వాత గ్యాస్ అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి గారెలు అనేవి మొత్తం కూడా మంచిగా కాల్చుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి గారెలు మొత్తం కాల్చొద్దండి. ఎందుకంటే పైన మాత్రం మనకి ఎర్రగా కాలిపోతే లోపల పచ్చిగా ఉంటాయి. అలా కాకుండా మనం ఇలా గారెలు వేసిన తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నాం అనుకోండి, లోపల కూడా మంచిగా కాలిపోయి మనకు పచ్చిగా లేకుండా గారెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే గారెలన్నీ వేసిన తర్వాత గ్యాస్ అనేది కొంచెం తగ్గించండి. ఇప్పుడు తగ్గించి మొత్తం టూ సైడ్స్ కూడా ఇలా తిప్పుకుంటూ మొత్తం కూడా మంచిగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. మనకు గారెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. డైరెక్ట్ పెసలతో చేసాం కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటాయండి. ఎందుకంటే పొట్టు అనేది కొంచెం కూడా పోదు కదా. అదే మనం పప్పుతో చేసామనుకోండి, పప్పును మనం కడిగేటప్పుడు పొట్టు అనేది వెళ్ళిపోతుంది. అదే పొట్టు పప్పుతోనండి. అదే పొట్టు లేని పప్పుతో చేసామనుకోండి అస్సలు రుచిగా ఉండదు. పొట్టు పప్పుతో చేసామనుకోండి మనం ఆ పొట్టంతా పోవాలని క్లీన్ చేస్తూ ఉంటే ఆ పొట్టంతా వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం డైరెక్ట్ ఇలా పెసలతో చేసుకున్నాం అనుకోండి, పొట్టు అనేది కొంచెం కూడా పోదు కాబట్టి గారెలు అనేవి ఇంకా రుచిగా ఉంటాయి. ఎంతైనా పొట్టుతో చేసిన గారెలు అనేవి చాలా రుచిగా ఉంటాయండి. అందుకోసమే మీరు ఎప్పుడైనా పెసర గారెలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచి కాల్చుకున్న గారెని తీసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోండి. సెకండ్ టైం కూడా సేమ్ ప్రాసెస్ అండి, ఇలానే వేసుకోవాలి. ఇక చేయితోనైతే చేయితోని మీకు ఎలా వీలుంటే అలా వేసుకొని మొత్తం ఇలానే మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. గారెలన్నీ కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఎన్ని గారెలైనా చేయొచ్చు. పండగ వస్తుంది కదా అండి, ఇక గారెలు లేకపోతే ఎలా చెప్పండి. దసరా అంటే గారెలు అనేవి కంపల్సరీ ఉండాలి కదా. అలా గారెలు చేసుకోవాలంటే ఇలా పెసర గారెలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా వచ్చాయో. లోపల కూడా మనకు మంచిగా కాలిపోయాయి కదా, కొంచెం కూడా పిండిలా లేకుండా మంచిగా కాలిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఆ టేస్టే వేరండి. ఈ గారెల్ని మీరు ఏ కాంబినేషన్లో తినాలనుకుంటే ఆ కాంబినేషన్లో తినొచ్చు. నాన్ వెజ్ కర్రీ చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ కర్రీలోనైనా దేంట్లో అయినా నంచుకొని తింటుంటే అబ్బబ్బా చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత టేస్ట్గా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.